సుబ్బు లో ఒకేసారి అటెంప్ట్ అయ్యాను అది ఎంత పెద్ద తప్పు ఇప్పుడు తెలిసింది రై సంధ్య నేను ఎంతో ప్రేమిస్తున్నాను అలాగే తను కూడా తను ఎంత సెన్సిటివ్ నీకు తెలుసు కదా ఈ విషయం తనకు తెలిస్తే నన్ను వదిలి ఎక్కడ వెళ్ళిపోతుందోనన్న భయంతో అబద్ధం ఆడేశాను నా భార్య మీద ఒట్టే చెప్తున్నాను నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసే బాధ్యత నాది ఇది నా ప్రామిసే కాదు అన్నగా నా బాధ్యత కూడా ఈ నాలుగు గోడల మధ్య జరిగిన ఈ విషయం మన నలుగురికే తెలుసు ప్లీజ్ సుబ్బు నువ్వేం వరి అవ్వకో అదేంటండి కార్టూన్ నెట్వర్క్ చూస్తున్నారు మీ రేంజ్ కి ఫ్యాషన్ టీవీ ఏంటి ఏంటే టీవీ చూడాలా నీ విన్నది నిజమా నువ్వు చెప్పింది కదా మిమ్మల్ని అనుమానించడం మానేశాను కదా పైగా ఎఫ్టీవి చూస్తే మీ యాడ్ఫీల్డ్ ఉపయోగం కూడా నువ్వు ఇంట్లో అలా ఇలా నడుస్తుంటే డైరెక్ట్ గా ఎఫ్టీవీనే కదే ఏంట ఇది ఎవ్రీ ఇయర్ మన ఆఫీస్ లో బెస్ట్ కపుల్ నేనుకొని వాళ్ళకి సన్మానం చేస్తాం కదా ఇయర్ కూడా చేద్దాం దాంట్లో డౌటే ఏముంది అందుకే పోటీకి మూడు జంటల్ని సెలెక్ట్ చేశాను నంబర్ 1 భాస్కరరావు ఈశ్వరి వెరీ గుడ్ మేడ్ ఫర్ ఈచ్ అదర్ నంబర్ టూ వెంకటరత్న పద్మావతి నంబర్ 2 లవ్ అన్నట్టు ఉంటారు నంబర్ మన ఇద్దరూనా కాదు దొంగ పెళ్లి చేసుకొచ్చారే తిలోత్తమ సుబ్బు సూపర్ చాయిస్ అబ్బో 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 ఓటు బాడ్ బాడ్ చాయిస్ బాడ్ చాయిస్ అహా అమ్మా వాళ్ళకి ఈ మధ్యనే కదా కొత్తగా పెళ్ళైంది ఓ వాళ్ళు మంచి couple అవునా కదా తెలియాలి కదా టెస్ట్ పెడితేనే కదా తెలుసేది ఇప్పుడు వదిలే నెక్స్ట్ ఏం చూద్దాం అతను మీ తమ్ముడు లాంటి వాడు అతన్ని మనం కాకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు ఇందులో చాలా చిక్కు ఏంటండి అది వాళ్ళు దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు ఇలా పబ్లిక్ గా తిలోతమ్మకి సుబ్బుకి పెళ్లి అయిందని తెలిస్తే వాడు బేరం అంటాడు ఆ పిల్లకి బేరాలు పోతాయి బేరాలు పోవడం ఏంటి అలా అనేసి అదే బేర బేరం అని ఏడుపులు పోతుంది ఎందుకండి ఏడవడం అందరికి వాళ్ళిద్దరు భార్య అని తెలిస్తే అది వాళ్ళ గౌరవే కదా అబ్బా ఇదిగో సుబ్బు దాన్ని ఒప్పుకోడు చెప్తే సంతోషంతో షాక్ అయిపోతాడు నేనయ్యానుగా దేనికి దేనికి ఏంటి ఈ పెళ్లి విషయం ఎవరికి చెప్పాలని ఒట్టేశారు ఒట్టు తీసి గట్టును పెట్టండి గట్టును పెట్టి వాడు మునిగిపోతాడు చూస్తున్నా ఇప్పుడు మీరు చెప్తారా లేదా నేను చెప్పనే అయితే వదిలే నేనే చెప్తాను నేను వెళ్తానని చెప్పాను కదా ఇప్పుడు సుబ్బు గారిని హెల్ప్ అడగాలి హెల్ప్ ఎంత మాట అసలు అసలు బ్లడ్ గ్రూప్ ఏంటో తెలుసా వి గ్రూప్ అదేం గ్రూపు వివేక్ గ్రూప్ అంటే మీది చెప్పనయ్యా నా చర్మం వల్చి చెప్పులు కుట్టిస్తాను అరిగేదాకా వాడనయ్యా నా బ్లడ్ లో రెడ్ తీసి బిస్లరీ వాటర్ లో ఇస్తాను దాహం తీరేదాకా తాగనయ్యా హెల్ప్ అంటు నేను వేయాలయ బంటుని ప్రాణాలు తమ్ముడు అడుగనయ్యా నువ్వు నేను నువ్వు ఆ నేను ఒక్కరోజు ఒక్కరోజు తిలో తమకు భర్తగా నటించాలి సుబ్బు సుబు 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 సుబ్బు ఎవరు మీరు అదేంటి నేను సుబు మీకు నాకు రిలేషన్ ఏంటి అదేంటిది చర్మంతో చెప్పులు గుర్తించేస్తాను అన్న బ్లడ్ అన్నావు రెడ్ అన్నావు బిస్లరీ బాటిల్ అన్నావు అండి అంటే నమ్మడమేనా అలా ఎవడైనా ఇస్తాడా అసలు కుదురుతా అసలు ఏం జరిగిందో నేను చెప్పి నాకేం వినపట్టం లేదు ఏదో చిన్న ఉద్యోగం మాత్రమే మాత్రం ఆడమన్నా నువ్వు కోపడంలో తప్పలేదు సుబ్బు నేను చెప్పేది కొంచెం విను ఏంటి వినేది ఏంటండి వినేది ఏమి లేదు ప్రతి సంవత్సరం మన ఆఫీస్ లో బెస్ట్ కప్పులు కి ప్రైజ్ ఇస్తున్నాం కదా ఈసారి నిన్ను తిలోత్తమని పార్టిసిపేట్ చేయమని మీ వదిన ఆర్డర్ వేసింది అదే పని సుబ్బు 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 మీ వదిన సంగతి నీకు తెలుసు కదా చిన్న షాకింగ్ న్యూస్ విన్నా హార్ట్ అటాక్ వచ్చేస్తుంది కదా ఆ విషయం తెలిసినప్పుడు పద్ధతిగా ఉండాలిగా ఎన్నిసార్లు అండి తప్పు తప్పు చేస్తాను నాతో చిసి అయిపోయింది అయిపోయింది కదా అవ్వలేదు కంటిన్యూ అవుతోంది ఈ విషయం నా లవర్కి తెలిస్తే నా సీటు నీ నీళ్ళెవరు నేను మేనేజ్ చేస్తాను వద్దు నాకు నువ్వొద్దు నీ ఉద్యోగం వద్దు నీ బోడీ జీతం వద్దు నాకు నా లవ్వరే కావాలి వస్తా నీకు ఈ ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం వస్తుంది నాకు సంధి ఇంకో సంధి రాదు కదా సరే ఎవరు ఎలా పోతే నీకేంటి పిలుపుకి నువ్వు అన్నా వద్దునా అని పిలిచినా ఎంతైనా మేము పరాయవాళ్ళమేగా నువ్వు దాన్ని వదిన అని పిలిచినా అది నేను సొంత తమ్ముళ్ళు చూసుకుంటుంది కానీ ఎవరికి ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుతుంది సెంటిమెంట్ మీద కొట్టాడు తిలోత్తం ఎక్కడుంది కోపం తెచ్చుకొని అంటే కార్ లో ఉందా బార్లో ఉందా మరి ఎక్కడ ఉందో తెలీదు కనీసం ఫోటో కూడా మన దగ్గర లేదు సమయానికి ఏమో ఆ స్వామి ఫోన్ ఫార్నీ తెచ్చాడు ఎక్కడ ఆఫ్ సార్ నా కళ్ళకేం కనపడట్లేదు సార్ దెబ్బలు తినడానికి కళ్ళెందుకు ఒళ్ళు చాలు కాలు వేసుకుని విధ్వంసాలు చేస్తారే చెప్పు నీకు ఐఎస్ఐకి సంబంధం ఉందా లేదా ఉంది సార్ వెరీ గుడ్ నీ నిజాయితీ నాకు నచ్చింది సంబంధం ఏమో సార్ నేను ఐఎస్ఐ మార్కెస్తుందో ఒక వేరే వస్తువులు కొనను సార్ ఆ మార్కెట్ క్వాలిటీ గ్యారెంటీ ఛై సబ్బులు పాల డబ్బాల మీద ఐఎస్ఐ కాదు పాకిస్తాన్ ఐఎస్ఐ మీరు షాక్ ఇస్తానన్నా పాకిస్తాన్ వస్తువులు నేను కొన్నాను సార్ ఎందుకంటే నాకు దేశభక్తి కొంచెం ఎక్కువ అచ్చా నువ్వు మామూలుగా చెప్పవురా నీ కోటింగ్ ఇవ్వాల్సిందే కొట్టాల సార్ ఏ కొన్ని నువ్వు కొట్టవా సార్ యాక్చువల్లీ కొట్టించుకోవడం కన్నా కొట్టడం పెట్టాము ఆహా పోలీసుడు బుద్ధిలో వచ్చేటట్టు నీకు సరే కొట్టు కొట్టరా ఎవరి సార్ దగులు దగులుబాజీ ఉన్నాడు వాడు ఎన్ని హత్యలు చేశాడో ఎన్ని మానభంగాలు చేశాడో ఇంకా లెక్కలు తేలేదు వాడిని నీలో ఇప్పుడు ఎఫ్టివి చూసిన మగతనం కనిపిస్తుందిరా నాకు రెచ్చిపోతాను అదే పార్టీ

ఫంటాస్టిక్ నా కళ్లకు నువ్వు పోలీసు వాళ్ళకి కనిపిస్తున్నావా మీకేమైనా చత్వరమా కానిస్టేబుల్ గురుగారిని తీసుకెళ్ళి ఎరగొట్టేసి వాడేవాడు చెప్పుకోలేని చూడాలో కుట్టించాడు మీకు కూడా వాడి టీకాలు ఉందా ఇలాంటి చాన్సులు కూడా ఉంటాయండి పార్టీ అడిగితే ఏం కానంటే చెప్పు మీరు నాకు చాలా బాగా నచ్చేసారండి నువ్వు నాకు నచ్చేవయ్య కానీ వాడే నాకు అసలేదండి అందుకేగా తీసుకో లేక్ కొట్టు నిజంతో పార్టీ పడుకుంది పగ తీర్చుకో హ పోతాడా చెప్తా నువ్వు అయిపోయాడు పార్టీ సైలెంట్ అయిపోయిందండి అంటే పని అయిపోయిందనమాట

గుడ్ ఈవినింగ్ లేడీస్ అండ్ జెంటల్మెన్ ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ లో కూడా మన సిరియాడ్స్ తరఫున బెస్ట్ కపుల్ పోటీ జరుగుతుంది ఈ ఇయర్ ఈ మూడు జంటలు బెస్ట్ కపుల్ పోటీకి పార్టిసిపేట్ చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను బెస్ట్ ఆన్సర్స్ ఇచ్చిన వాళ్ళని బెస్ట్ కపుల్ గా సెలెక్ట్ చేసి వాళ్ళకి ప్రైజ్ ఇస్తాం క్వశ్చన్ నెంబర్ వన్ మీ మొదటి రాత్రి అనుభవం ఎలా ఉంది నాకు ప్రతి రాత్రి తొలి రాత్రే రోజుకో కొత్త ఎక్స్పీరియన్ బ్రహ్మాండమైన జవాబు సంతోషంగా జీవించే దంపతులకు ప్రతి రాత్రి తొలి రాత్రిగా ఉంటుంది ప్రతి రాత్రి ఒక కొత్త అనుభవం మిగులుతూ ఉంటుందని బల్ల గుత్తినట్టు చెప్పిన మిసెస్ తిలోత్తమకి నా అభినందనలు